ఎమ్మెల్యే అనిరుధ్ రెడ్డి తన నియోజకవర్గ ప్రజలతో మాట్లాడుతూ సొంత ప్రభుత్వంపై సున్నిత వ్యాఖ్యలు చేశారు. మంత్రుల జిల్లాలు, వారి నియోజకవర్గాలకే నిధులు వెళ్తున్నాయి. ప్రజలు గెలిపిస్తేనే కదా ఎమ్మెల్యేలు, మంత్రులు, ముఖ్యమంత్రులు అవుతారన్నారు. నన్ను ఇంకో రెండుసార్లు గెలిపిస్తే నేను కూడా సీఎం అభ్యర్థినవుతానంటూ ధైర్యంగా వ్యాఖ్యానించారు. ప్రజా సమస్యల పరిష్కారంలో అసమానతలు ఉన్నాయని సూచిస్తూ అభివృద్ధిని సమానంగా పంచాలని ప్రభుత్వాన్ని కోరారు. ప్రజలిచ్చిన ఓటు విలువ కాపాడమే తన లక్ష్యమన్నారు. ఈ వ్యాఖ్యలతో రాష్ట్ర రాజకీయాల్లో ఆసక్తికర చర్చ మొదలైంది.
నిధులు ఇస్తున్నారు, మేము లేని వాళ్ళు లేరని మాట్లాడారు కదా, దానిపైన.
అంటే నేను మీటింగ్ సందర్భంలో అందరూ అనిరుధ్ రెడ్డి మాట్లాడతాడు, కాంట్రవర్సీ స్టేట్మెంట్ అంటే నేను ఏమన్నానంటే మంత్రులు ఉంటారు ఎవరైనా కానీ మంత్రి ఎందుకు కావాలి, వాళ్ళ మంత్రి అయితే వాళ్ళ ఏరియా అభివృద్ధి జరుగుతుంది.
నిధులు ఇస్తున్నారు, మేము లేని వాళ్ళు లేరని మాట్లాడారు కదా, దానిపైన.
అంటే నేను మీటింగ్ సందర్భంలో అందరూ అనిరుధ్ రెడ్డి మాట్లాడతాడు, కాంట్రవర్సీ స్టేట్మెంట్ అంటే నేను ఏమన్నానంటే మంత్రులు ఉంటారు ఎవరైనా కానీ మంత్రి ఎందుకు కావాలి, వాళ్ళ మంత్రి అయితే వాళ్ళ ఏరియా అభివృద్ధి జరుగుతుంది అని చెప్పేసి మేము
నిధులు ఇస్తున్నారు, మేము లేని వాళ్ళు లేరని మాట్లాడారు కదా, దానిపైన.
అంటే నేను మీటింగ్ సందర్భంలో అందరూ అనిరుధ్ రెడ్డి మాట్లాడతాడు, కాంట్రవర్సీ స్టేట్మెంట్ అంటే నేను ఏమన్నానంటే మంత్రులు ఉంటారు ఎవరైనా కానీ మంత్రి ఎందుకు కావాలి, వాళ్ళ మంత్రి అయితే వాళ్ళ ఏరియా అభివృద్ధి జరుగుతుంది అని చెప్పేసి మేము
నిధులు ఇస్తున్నారు, మేము లేని వాళ్ళు లేరని మాట్లాడారు కదా, దానిపైన.
అంటే నేను మీటింగ్ సందర్భంలో అందరూ అనిరుధ్ రెడ్డి మాట్లాడతాడు, కాంట్రవర్సీ స్టేట్మెంట్ అంటే నేను ఏమన్నానంటే మంత్రులు ఉంటారు ఎవరైనా కానీ మంత్రి ఎందుకు కావాలి, వాళ్ళ మంత్రి అయితే వాళ్ళ ఏరియా అభివృద్ధి జరుగుతుంది.
నిధులు ఇస్తున్నారు, మేము లేని వాళ్ళు లేరని మాట్లాడారు కదా, దానిపైన.
అంటే నేను మీటింగ్ సందర్భంలో అందరూ అనిరుధ్ రెడ్డి మాట్లాడతాడు, కాంట్రవర్సీ స్టేట్మెంట్ అంటే నేను ఏమన్నానంటే మంత్రులు ఉంటారు ఎవరైనా కానీ మంత్రి ఎందుకు కావాలి, వాళ్ళ మంత్రి అయితే వాళ్ళ ఏరియా అభివృద్ధి జరుగుతుంది అని చెప్పేసి మేము
నిధులు ఇస్తున్నారు, మేము లేని వాళ్ళు లేరని మాట్లాడారు కదా, దానిపైన.
అంటే నేను మీటింగ్ సందర్భంలో అందరూ అనిరుధ్ రెడ్డి మాట్లాడతాడు, కాంట్రవర్సీ స్టేట్మెంట్ అంటే నేను ఏమన్నానంటే మంత్రులు ఉంటారు ఎవరైనా కానీ మంత్రి ఎందుకు కావాలి, వాళ్ళ మంత్రి అయితే వాళ్ళ ఏరియా అభివృద్ధి జరుగుతుంది అని చెప్పేసి మేము.
నిధులు ఇస్తున్నారు, మేము లేని వాళ్ళు లేరని మాట్లాడారు.